నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అన్నట్టు ఇయాలనే కదా అక్షయ తృతీయ. ఇక మన అమ్మలక్కలంతా తయారుండొచ్చు బంగారం కొనేటందుకు. అయితే అలా బంగారం కొంటే మంచిది కాదంటున్నారు కొంతమంది. అయినా కొంటే మంచిది ఎట్లా కాదో, అదేమన్నా ఖరాబ్ అయ్యేదా కరిగిపోయేదా, ఏదైతే అదే కొనేద్దాం అని ఇంకొంతమంది అంటున్నారు. ఎమ్మెల్యే నియోజకవర్గం అంటే అక్కడి ఎమ్మెల్యే గారి ఇలాకా, ఎమ్మెల్యే గారి అడ్డా, ఇంకేమన్నంటే ఎమ్మెల్యే గారి సొంత గడ్డ. ఆ గడ్డ మీద అభివృద్ధి జరిగిన మంచైనా షేడైనా ఏదైనా ఎమ్మెల్యే గారికి తెలియకుండా జరగద్దు. అంటే అపోజిషన్ పార్టీలు ఉంటే అధికార పార్టీ వాళ్ళు అధికారులు జరంతా చూసి చూడనట్టు దూరం దూరం పెడుతుంటారు, ప్రోటోకాల్ మర్చిపోయినట్టు కూడా చేస్తుంటారు. కానీ అధికార పార్టీ ఎమ్మెల్యేనే పట్టించుకోరా, ఇదేం మర్యాద అని మస్తు గరమేండుకి ఎమ్మెల్యే సారు.
మీరు చెప్పాలి కదా, చెప్పిండ్రా నాకు, చెప్పిండ్రా టూర్ షెడ్యూల్ చెప్పిండ్రా, చెప్పాలి కదా నాకు, చెప్పిండ్రా టూర్ షెడ్యూల్ ఏమని చెప్పిండ్రా నాకు.
కాదు, నువ్వు డిఏనన్నా పంపించాలి కదా.
ఇప్పటిదాకా ప్రోటోకాల్ మర్యాదలు దక్కలేదని అలిగే అపోజిషన్ పార్టీల ఎమ్మెల్యేలు లీడర్ల వార్తలు మస్తుగా చెప్పుకున్నాం గానీ అధికార పార్టీ ఎమ్మెల్యే గారికే మర్యాద ఇత్తలేరట. ఇగో
నేను ఒక ఎమ్మెల్యేని, మీరు నాకు చెప్పిండ్రా, చెప్పాలి కదా నాకు, చెప్పాలి కదా.
అట్ట కాదు, అన్నీ ఒకే రోజు పెట్టుకున్నా ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదా.
నేను ఒక ఎమ్మెల్యేని, ఏం ఎందుకు చెప్పలే?
చెప్పాలి.
మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారు చేయి పట్టుకొని గుంజుతుంటే నాకు చెప్పరా నాకే చెప్పరా అని అధికారుల మీద గరమైతున్న గీ సారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ సారు. శిలాఫలకం కాడ కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ గుంజుమంటే నేను కొట్ట, నేను కొట్ట సారు, మీరేమన్నా అనుకోర్రి అని మంత్రి సారు ముఖం మీద చెప్పేస్తుండు ఇట్లా.
టూర్ షెడ్యూల్ నాకు తెలియదు, ఏం చేస్తున్నా తెలియదు, ఏంటని ఏమనుకుంటున్నారు? లేదు సార్, నేను కొట్టను, లేదు అవసరం లేదు.
పాపం మరి ఏం చేస్తాడు, తన నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పనుల గురించి తనకే చెప్పలేదట అధికారులు. ఇంత దారుణం ఉంటుంది అయినన్నా అంటే మంత్రి సార్ ఒక్కడొచ్చి కొబ్బరికాయలు కొట్టుకొని రిబ్బన్లు గుంజుకొని పోతే సరిపోతుందని నా ఈ అధికారుల ఫీలింగు అని ఎమ్మెల్యే గారి అనుచరులు మస్తు గరమయ్యరు. ఇక వాళ్ళను గదిరిచ్చి ఎమ్మెల్యే గారు చేయబట్టి బల్మీటికి గుంజుకపోయిండు అలిగిన ఎమ్మెల్యే గారిని ఇట్లా.
టూర్ ప్లాన్ నాకు తెలియాలా? నేను ఎప్పుడు కాదనన్నా సార్, నేను కాదనన్నా?
కాదు, నీకు చెప్పానా నిన్న?
మీరు నాకు చెప్పారు సార్, ఈ ప్రోగ్రామ్ నాకు చెప్పిండ్రా సార్, నాకు చెప్పిండ్రా?
అవి చేసుకొద్దాం, అవి చేసుకొని వద్దాం.
లేదు sir, sorry sir, sorry sir, నేను రాను సార్. సార్ మీరంటే నాకు గౌరవం సార్, మీరంటే నాకు గౌరవం సార్, కానీ ఎట్లా నన్ను సార్.
అగో ఏయ్ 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 నేను తర్వాత మాట్లాడుతున్నా కదా అని ఎంత నచ్చ చెప్పినా ఇంటలేరు. తర్వాత ఏంటండి మాట్లాడేది అని మంత్రి సార్ ముంగట్నే అన్నారు కానీ పట్టించుకోకుండా తీసుకుపోయిండు మొత్తానికి.
ఎవరయ్యా? నువ్వు ఆగోయా, నేను మాట్లాడతాగు, నీతోటి మాట్లాడతా, నువ్వు తర్వాత రా.
తర్వాత మాట్లాడతా.
కానీ అపోజిషన్ పార్టీ లీడర్లకు ప్రోటోకాల్ మర్యాదలు ఇయ్యలేదంటే ఏమో అనుకోవచ్చు. అధికార పార్టీ ఎమ్మెల్యే ఉండన్న సోయే లేకుండా ఏం పని చేస్తున్నారో అక్కడి అధికారులు. గాయంత కామన్ సెన్స్ ఉండదా? మన సుట్టపోలు మనకు ఫస్ట్ పెళ్లి పత్రిక ఇయ్యకుంటే మన పక్కింటోళ్ళకు పత్రిక ఇచ్చి మనకు తర్వాత ఇస్తేనే నామోషి అవుతుంది. గసుంటిది సొంత నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పనులకు పిలవకుంటే ఇంకెట్లా అనిపించాలి? పాపం చూస్తుంటే మనకే ఎట్లనో అనిపించబట్టే ఇక సార్కు నిద్ర ఎట్లా పడుతుందో. ఇక పోనీతీ సారు, ఈసారి జరిగింది కదా మళ్ళీ తాప జరగకుండా చూసుకుంటారు తీ అని నచ్చ చెప్పిరట సారోళ్ళ కార్యకర్తలు కొంతమంది.
ముందు కార్యకర్తలు కొట్టాలి. పార్టీ కష్టపడ్డోడు కొట్టాలి కదా.
కార్యకర్తల క్రమశిక్షణే పార్టీకి శ్రీరామరక్ష అని అంటారు. కానీ చాలా మట్టుకు పార్టీలల్ల కార్యకర్తలైతే అసలు అద్దు అదుపు లేకుండానే చేస్తుంటారు. ఏదైనా మీటింగ్ ఉందని పిలిస్తే పాపం మీటింగ్ కాడికి పోకముందే బాటిళ్లకు బాటిళ్లు ఖాళీ చేసి అవుట్ అవుతారు. కానీ ఈ తమిళనాడు డిఎంకే పార్టీ వాళ్ళు గట్ల కాదుల్లో, డిసిప్లైన్ అంటే వాళ్ళను మించినోళ్ళు లేరు అని అనిపిస్తుంది. అసలు కార్యకర్తల క్రమశిక్షణ అంటే ఎట్లుండాలనో వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిందే తతిమ పార్టీలంతా.
ఆహా, దావత్ అంటే గిట్లుండాలే. అరిటాకులు వరిసి మటన్ ముక్కలేసి ఇడ్లీలు పెట్టి అంచుకు అంటు పోసి ముంగట సలసల్లటి బీరు పెట్టిరు తలవటి. పార్టీ అంటే గిట్లుండాలి అనేటట్టు ఉందిలే ఈ సీన్. చూడబోతే ఇదేదో పెళ్లి దావతో పెద్ద లీడర్ ఇచ్చిన బర్త్డే పార్టీ అనిపిస్తుందిలే, కానీ కాదు. తమిళనాడు కల్లకురిచిలా జరిగిన అధికార డిఎంకే పార్టీ వాళ్ళ యూత్ కార్యకర్తల సమావేశమట. నియోజకవర్గ సమస్యలు, ఎన్నికల మీద చర్చ పెట్టి వచ్చిన యూత్ కార్యకర్తలకు గిట్ల లిక్కర్ పార్టీ ఏర్పాటు చేసిరట. ఇక ఎవరో ఉబ్బాగాని ఉరుకులాడే కార్యకర్తలు ఉంటారు కదా, ఇక గట్లనే వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకుంటే అపోజిషన్ పార్టీ వాళ్ళ చేతికి బరిగలిచ్చి ఈపు జరిపించుకున్నంత పని అవుతుంది. ఇప్పుడు యూత్ కార్యకర్తలంతా రాష్ట్రంలో మద్య నిషేధం ఎట్లా చేయాలనా అని మందు దాక్కుంటా కంబైన్డ్గా ఆలోచన చేస్తున్నట్టు అని కొందరు కామెంట్లు పెడుతుంటే, ఎక్కువ తక్కువ ఆలోచిస్తే అన్నీ అర్థమవుతాయి కదా యూత్ పిల్లగాళ్లకు, అందుకే మత్తులో ముంచుతున్నారు అధికార పార్టీ వాళ్ళని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. కానీ ఏ మాట కామాట, అధికార పార్టీలో ఉంటే ఆ కిక్కే వేరప్ప. చేతి నిండా పనులు, ఫైరవీలు, అప్పుడప్పుడు గిసొంటి మందు పార్టీలకు కరువే ఉండదు కార్యకర్తలకైతే అనుకుంటున్నారు ఈ వీడియో చూసిన వాళ్ళంతా.
ఇందిరమ్మ ఇండ్ల పంపకం మళ్ళా మున్పటోలుగానే అవుతున్నట్టున్నది కదా. మంచిగా ఉన్న శ్రీమంతులకు పైసలు ముట్ట చెప్పిన వాళ్ళకే ఇండ్లు మంజూరు చేస్తున్నారట అధికారులు. మరి మా సోంటి పేదోళ్ళు వాళ్ళ కండ్ల గానస్తలేరా, లేకుంటే మేమేమన్నా సిరిగల్లా శ్రీమంతులు లెక్క అవుపడుతున్నామా అని గాయి గాయి చేస్తున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొన్ని ఊర్ల పబ్లికు.
మేమైతే బీదోళ్ళం, ఉండేటోళ్ళకి ఇస్తున్నారు. మా బీదోళ్ళకి అసలు కేర్ కూడా చేయటం. ఎమ్మెల్యే వచ్చిండు, ఎమ్మెల్యే వస్తే మా ఇల్లు చూశారు, చూసి కూడా ఇస్తామని చెప్పారు సార్. ఇల్లు లేదు, చోటు లేదు, ఏది కూడా లేదు సార్. మేము తెచ్చుకుంటే తినాలని లేకుంటే ఏం లేదు.
ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికల అక్రమాలు జరుగుతున్నాయి. పేదోళ్ళకి ఇయ్యకుండా పైసగల్లోళ్ళకే ఇస్తున్నారని ఎంక్వైరీకి వచ్చిన అధికారుల మీదకి గిట్ల మర్రపడుతున్నారు జనాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో ఉన్న మహబూబ్ నగర్ ఊరోళ్ళు వీళ్ళంతా ఇండ్లున్నోళ్ళకే మళ్ళా ఇండ్లు మంజూరు చేస్తున్నారట. పైసలు ఇచ్చిన వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారట. మరి కండ్లకు అవుపడతలేమా అని నిలదీస్తున్నారు గిట్లా.
మీరు ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటారా? సమాధానం చెప్పకుండా వెళ్తున్నారు ఏంటి సెక్రటరీ గారు? మీరు ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటారా ఇల్లు? అసలు ఇల్లు చూడండి, ఇల్లు చూడండి ఒకసారి, ఈ ఇల్లు చూడండి. ఏ కమిటీ?
అశ్వరావుపేట ఎమ్మెల్యే ఆదినారాయణ సారు దత్తత తీసుకున్న ఊరట గిది. ఎమ్మెల్యే చెప్పినా పట్టించుకోరా అని గరమైతున్నారు. ఇగో మరి పేదోళ్ళెవలు, పెద్దోళ్ళెవలు, ఉన్నోళ్ళెవలు, లేనోళ్ళెవలన్న సంగతి ఎట్లా తెలుస్తుందో గాని ఇగో వీళ్ళుంటున్న ఇండ్లొక పారు చూడుర్రి. అసలు ఈ ఇండ్లల్లా ఎట్లుంటారు, ఎట్లా బతుకుతారు? వీళ్ళను పేదోళ్ళు అనుకుంటే ఉన్నోళ్ళు అంటారా ఎవలన్నా? పోనీ సర్కారోళ్ళు చెప్పినట్టు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుడు అనేది నిరంతర ప్రక్రియనే అనుకుందామంటే ఇండ్లున్నోళ్ళకే మళ్ళా ఇండ్లు ఇస్తున్నారట. అగో అదే కోపం వస్తుందట జనాలకు. ఇక మరి పేదరికాన్ని ఎట్లా కొలుస్తున్నారో ఏం చూసి నిర్ణయిస్తున్నారో గాని అసలైన పేదోళ్లకు ఫస్ట్ ఇండ్లు ఇచ్చేటట్టు చూస్తే బాగుండు అని కోరుకుంటున్నారట ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న అసలైన పేదోళ్ళంతా.
ఇండ్లున్న వాళ్ళకి, పొలాలున్న వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి ఎంపిక చేశారు.
నారీ నారీ నడుమ మురారీల స్టోరీలు మస్తుగా చూస్తున్నాం మనం. వాడు నావోడనంటే కాదు కాదు నావోడు అని కొట్టుకునే భార్యలు కూడా చాలా మందే ఉన్నారు లోకం మీద. ఇక గిసోంటి సిచ్యువేషన్ల నడుమ పోలీసు వాళ్ళు ఎంటరై పంచాదులు తెంపుతుంటారు, తెగకుంటే కేసులు కూడా బుక్ చేస్తారు. అయితే చిత్రం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కొలువు చేస్తున్న ఒక సిఐ గారు నా ఓడంటే కాదు కాదు నా ఓడని పంచాది పెట్టుకొని కొట్టుకున్నారట ఇద్దరు ఆడోళ్ళు. ఇలా ఇంకా చిత్రమైన ముచ్చట ఏంటంటే ఆ ఇద్దరు కూడా సిఐ గారి భార్యలే కాదట. చూడుర్రి చిత్రమైన ఫైటింగ్ ఏడైందో.
గుంటూరు ఎస్పీ ఆఫీస్లా మొన్న గ్రీవెన్స్ డేలో జరిగిన గమ్మతి ఫైటింగ్ ఇది. సిటీలో పనిచేస్తున్న సిఐ నా ఓడు అనంటే కాదు కాదు ఆయన నా మనిషి నాకే సొంతమని గీ ఇద్దరు పెద్ద లేడీలు పట్ట పట్ట కొట్టుకున్నారట పోలీసుల సాక్షిగా. ఆ సిఐ గారు ఎవరో గాని నల్లపాడులో ఉండే ఒక ఆమెతోటి సోపతి కట్టినట. అది అట్లా నడుస్తుండగానే అదే సిఐ గారి సొంత ఆఫీసులో కొలువు చేసే ఇంకొక ఆమెతోటి సోపతి నడిపిస్తుండట. నల్లపాడులో ఉండేట ఆమెకు ఎరుకైందట ఈ ముచ్చట. అగో నాతోటి సోపతున్న సిఐతోని ఆమె ఎట్లా సోపతి కడుతుంది, నాకు న్యాయం కావాలి అని ఏకంగా ఎస్పీ గారి గ్రీవెన్స్ డేలా కంప్లైంట్ ఇస్తుంది కానీ వచ్చిందట. ఈ ముచ్చట ఎరుకైన సదరు సిఐ గారి సచివాలయ ఉద్యోగినమ్మ కూడా ఉరికొచ్చి నాతోటి మాట్లాడే సిఐని నువ్వెట్లా బుట్టలేసుకుంటావని లడాయికి దిగి ఆమె కూడా కంప్లైంట్ ఇచ్చిందట. అగో అట్లా ఇచ్చే కాడ బయటపడ్డ పంచాది ఇది.
చిత్రమైన ముచ్చట ఏంటంటే వీళ్ళిద్దరు ఆ సిఐ గారి ధర్మపత్నులు గానే గారట, బయటోళ్ళేనట ఇద్దరు. మరి అసలోళ్ళకి ఈ సంగతి తెలిస్తే ఇంకెట్లుంటుందో, ఎవరి మీద కంప్లైంట్ ఇస్తారో గాని టైంకు మహిళా పోలీసులు ఆపకుంటే జుట్లు ఊసేటట్టు కొట్టుకునేటంత కోపం మీద ఉండినట ఇద్దరు. అయితే ఎంతైనా సారుతోటి సోపతి కట్టినోళ్ళే. సారు పరువుతో పాటు గుంటూరు పోలీసు వాళ్ళ పరువును కాపాడుతందుకు పాపం ఇచ్చిన కంప్లైంట్లను వాపసు తీసుకొని చాలా పెద్ద త్యాగమే చేసిరట ఇద్దరు. సూడుర్రి ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో గుంటూరు పోలీసు వాళ్లకు. ఈ సంగతి బయట జనాలకు తెలిస్తే ఎంత పరిశానుండు ఏం కథ. రేపేదన్నా ఇసొంటి పంచాయతీ కాడికి పోతే పోలీసు వాళ్ళ పరువు ఏమవుతుంది? చాలు చాలు తీసి చెప్పొచ్చు కానీ మీ డిపార్ట్మెంట్లోనే పెద్ద కిచిడీలు ఉన్నారు అని కారడ్డాలు ఆడరా అని గుసగుస పెట్టుకున్నారట గుంటూరు జనాలంతా.
ఓష్ని, యూపీ రాష్ట్రంలో మొత్తం అజబ్ గజబ్ ప్రేమలు పెళ్లిలే నడుస్తున్నాయి కదా ఈ నడుమ. పెండ్లాన్ని లవర్కిచ్చి లగ్గం చేసిన ముచ్చట చూసినాం మొన్న ఈ స్మార్ట్ వార్తల్లా. తర్వాత కాబోయే అల్లుణ్ణి పెళ్లి చేసుకున్న అత్త వార్త కూడా వచ్చింది. అదైనాక మైనర్ పిల్లగాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న ముగ్గురు పిల్లల తల్లి లవ్ స్టోరీ కూడా చూసినాం. ఇక ఇప్పుడు వాటన్నిటిని తలదన్నే వార్త వచ్చింది గదే యూపీకెళ్ళి. ఈ లవ్ మ్యారేజ్ స్టోరీ చూస్తే పక్కా షాక్ అవుతారు.
ఇగో గీ వీళ్ళిద్దరి లవ్ మ్యారేజ్ స్టోరీనే ఇది. ఈమెకు 52, ఈయనకు 28. అంటే ఈమె వయసులో సగం ఉండు పిల్లగాడు. అయినా ప్రేమకు వయసు ఏంది, కులమేంది, మతమేంది, ప్రాంతమేంది అని అంటారేమో. అవేం ఉండయి కావచ్చు, కానీ ఈ పిల్లగాడు వరుసకు మనమడవుతాడట ఈ పెద్దమ్మకు. పోనీ ఈమెకేం మొగడిగిగడు ఎవ్వరు లేరేమో అనుకుందామంటే అట్ట కూడా కాదు. మంచిగా మొగడుండు, పెళ్ళై పిల్లలను కన్నా నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. మరి ఇదేం మాయరోగం అని అంటే ప్రేమ అంటే ఇదేరా అని అంటున్నారు జనాలు. ఇగో ఈయననేనట ఈ పెద్ద ఆమె మొగడు, పేరు చంద్రశేఖరు. మరి నువ్వేం మామూలు చేస్తున్నావయ్యా వాళ్ళిద్దరు అట్లా తెగిడిచి పెళ్లి చేసుకుంటుంటే అని అడిగితే, నీ పానం కాపాడుకోవాలంటే వాళ్ళ తెరువు పోకు అని బస్తోలు చెప్పిరట. బతికుంటే బలిసాకు తిని బతకొచ్చు, అసలే మర్డర్లు చేసి సిమెంట్ డ్రమ్లలో ఊడ్చి పెడుతున్నారు ఈ నడుమ, ఈ ఎందుకొచ్చిన పెంట అని ఊకుండట. ఉత్తరప్రదేశ్ అంబేద్కర్ నగర్ జిల్లా ప్రతాపూర్ బెల్వారియా అనే ఊళ్ళో జరిగిన ప్రేమ పెళ్లిది. అవ్వ పేరు ఇంద్రావతి, మర్మర్ పేరు ఆజాదట. కానీ ప్రేమలకు కొత్త కొత్త అర్థాలు చూపెట్టి చరిత్రలో శాశ్వతంగా నిలబడిపోయే లవ్ స్టోరీలు నడుస్తున్నాయి కదా యూపీలా. మంచి మంచి ప్రేమలమ్మ.
అన్నట్టుగా తమిళనాడు రాష్ట్రం నీలగిరి జిల్లాలో ఉన్న ఒక పోలీస్ స్టేషన్కు అనుకోని అతిథి వచ్చిందట. వచ్చిన అతిథిని చూసి స్టేషన్లో ఉన్న పోలీసు వాళ్ళకే పాపం జల్లుమన్నదట పానం. వాళ్ళ కండ్ల ముంగట్నే పోలీస్ టౌన్ అంతా తనిఖీ చేసుకుంటూ తిరుగుతుంటే కాళ్ళు చేతులన్నీ వణుకుడు పెట్టినాయట అందరికీ. మరి పోలీసు వాళ్ళకే వణుకు పుట్టించిన ఆ గెస్ట్ ఇంతకెవలంటారు? తమిళనాడు రాష్ట్రం నీలగిరి జిల్లాలున్న నడువాట్టం పోలీస్ టౌన్ గిది. ఇగో గిదే గిప్పటిదాకా చెప్పిన చీఫ్ గెస్టు.
చూడుర్రి, ఇదొక పోలీస్ టౌను. దీంట్లో కాకి బట్టలు దొడుక్కున్న సింహాలుంటాయన్న భయం భక్తి లేకుండా ఎట్లా పోయి చూస్తుందో చూడుర్రి లోపట. మొదట్లున్న రిసెప్షన్ రూమ్లో ఎవ్వరు కాన్ రాకపోయేటాలకు మల్లద్దాం అన్నట్టు వాపస్ మర్రింది. ఇక ఇంతల్నే లోపటున్న పోలీస్ అన్న కనిపెట్టి మెల్లగా బయటకొచ్చి తొంగి చూసిండు. అసలు నేను చూసింది పులేనా కుక్కనా అని అనుమానపడ్డాడట. వామ్మో పులే నయ్యం, అది నన్ను ఇంకా చూడలేదన్నట్టు దర్వాజలు బిగ్గేత పట్టుకున్నాడు ఇక లోపలికేలి. మరి ఫారెస్ట్ అధికారుల మెయింటెనెన్స్ చక్కగా లేదని వాళ్ళ మీద కంప్లైంట్ ఇద్దామని వచ్చిందా, లేకుంటే వన్యప్రాణుల సంరక్షణ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నోళ్ళ మీద కేసులు సరిగా నమోదు చేస్తలేరని వార్నింగ్ ఇచ్చిపోదామని వచ్చిందా తెలియదు. కానీ సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నది ఈ వీడియో. తమిళనాడు పులి కథ అట్లున్నదా? ఇక ఇటు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ కాడున్న నవనాథ సిద్ధుల గుట్ట మీదికి స్కూటీ మీద పోతున్న ఒక భక్తునికి ఇట్లా చిరుతపులి కానొచ్చిందట. వెంటనే ఫోన్లో దూరంకెళ్ళి వీడియో రికార్డ్ చేసి గుడి అధికారులకు చెప్తే వాళ్ళు చూసి ఫారెస్ట్ వాళ్ళకి చెప్పిండ్రు. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి చూసి పులి తిరుగుతున్నది వాస్తవమే, గుట్ట మీదకి వచ్చే భక్తులు గుంపులు గుంపులే రావాలి, ఒంటరికి అసలే రావద్దని వార్నింగ్ ఇచ్చి నీళ్ల కోనేరు కాడ గుడి కాడ ట్రాప్ కెమెరాలను పెట్టించిర్రు.
చిరుతపులి సంచారం అని చెప్పేసి ఒక వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం జరిగింది. వీడియోలు గమనించినట్టయితే చిరుతపులి అనేది వాస్తవమే అని వీడియోలో తెలుస్తున్నది.
భక్తులకు దర్శనానికి మాత్రం గుంపులు గుంపులుగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఏమైనా ఇక్కడ సంచరిస్తే మాకు సీసీ కెమెరాలు కూడా రికార్డ్ అవుతుంది.
కానీ ఫక్తు గిట్ల మోపైతున్నాయేందో చిరుతపులులు. సభ్య సమాజానికి ఏమన్నా మెసేజ్ ఇద్దామని ప్రయత్నం చేస్తున్నాయా, లేకుంటే అడవిలో నీళ్లు ఫుడ్ మొత్తమే కరువైందా? డబ్బులు ఎవరికి ఊరికే రావు అని ఇక నగల షాప్ ఆయన పబ్లిసిటీ చేసినట్టు జాబులు ఎవరికి ఊరికే రావు అనే వాళ్ళన్న ప్రచారం చేస్తే మంచిగుండోళ్ళ. కష్టపడి చదువుతనో క్వాలిఫికేషన్ ఉంటేనో జాబులు వస్తాయి కానీ అడ్డదారిలో లంచాలిచ్చి కొలువులు కొనాలని చూస్తే ఎట్లా చెప్పుర్రి? అట్లా ఆశపడేటోళ్ళు ఉన్నంతకాలం గిట్లా నమ్మిచ్చి మోసం చేసేటోళ్ళు కూడా తయారైతేనే ఉంటారు పక్క.
పోలీస్ టౌన్లో నిలబడ్డ గీ గుండు బాస్ను చూస్తున్నారా? అన్న పేరు మట్టే దేవేందరట. అన్న ఎందుకు గుండు కొరిగిచ్చిండో తెలియదు కానీ 14 మంది తాన 18 లక్షల రూపాయల దాకా నున్నగా కొరిగిండట. ఇక సూర్యాపేట పోలీస్ టౌన్ ముంగట పడిగాపులు కాస్తున్నారు చూడు, వీళ్ళే ఈ గుండప్ప బాధితులు. నాకు మంత్రి ఉత్తమ్ కుమార్ సార్ తెలుసు, పొంగులేటి సార్తో మస్తు పరిచయం ఉంది, ఇప్పుడే మినిస్టర్లతో మీటింగ్ ఉంటే పోయొచ్చిన అని వాట్సాప్లో స్టేటస్లు ఫోటోలు చూపెట్టుకుంటా బిల్డప్ కొట్టి మెడికల్ కాలేజీల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, అంతా మన చేతుల పనే చేస్తారా అని అడిగిండట. ఎవరు కాదంటారు, ఇగో ఫస్ట్ గీయక్కే నమ్మి మోసపోయిందట.
నాకు ఉత్తమ్ కుమార్ తెలుసు, నాకు వాళ్ళ స్టేటస్లు పెట్టుకోవడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ఫోన్ చేస్తే నేను మంత్రి గారు మీటింగ్లో ఉన్నా, వాళ్ళ పిఆర్ మీటింగ్లో ఉన్నా, మీరు ఇప్పుడు ఫోన్ కట్ చేయండి, నేను ఇప్పుడు ఫోన్లో మాట్లాడట్లేదు, మీ మంత్రి గారి మీటింగ్లో ఉన్నా అని చెప్పి స్టేటస్లు పెట్టుకోవడము.
ఇట్లా చెప్పుకుంటూ మోసం చేసుకుంటూ వస్తుంది సార్. మేము నమ్మినాం సార్.
ఏదో టీవీ ఛానల్ల రిపోర్టర్ లెక్క పనిచేస్తున్నా నమ్మించి 14 మంది తాన పైసలు గుంజి ఏమాయ దేవేందర్ అని అడిగితే ఇగైపోయింది అగచ్చింది అని తప్పించుక తిరుగుతున్నట. మెడికల్ కాలేజీలో మంది నిండురు, కాలేజీ కూడా షురువైందట. కానీ ఈ మోతెవరి మాత్రం తప్పించుకొని తప్పించుకొని తిరుగుతున్నట. ఇక ఇట్లా కాదని అంతా కూడా ఊరికి పోయి గట్టిగా అడిగితే బాండ్ కాగితం రాసిచ్చిందట. సరే అని 6 నెలలు ఆగి ఫోన్ చేస్తే నా తన పైసలు లేవు, ఏం చేసుకుంటారో చేసుకోమంటున్నట. ఇక ఇట్లా కాదని పోలీస్ స్టేషన్కి వస్తే సారు ఏకంగా హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ కోసం పిటిషన్ పెట్టుకున్నట. తెలివి చూడు. కానీ హైకోర్టు వాళ్ళు బెయిల్ పిటిషన్ పక్కకు పెట్టి చక్కగా పోయి పోలీస్ స్టేషన్కి పోయి సరెండర్గా అమ్మంటే వచ్చి ఏం తెలియని ఎడ్డిపూస లెక్క నసుగుతుండు. మరి నువ్వే మింగినావా పైసలు, ఇంకెవరన్నా పొత్తున్నారా ఆ పైసలకు అని అడిగితే కేసు నమోదు చేసుకుని ఎంక్వైరీ చేస్తున్నామని సూర్యాపేట సిటీ సిఐ సార్ చెప్తున్నాడు.
2023 నుంచి జాబుల గురించి కానీ ఆ డబ్బుల గురించి కానీ ఎటువంటి స్పందన లేదని మాకు ఫిర్యాదు చేయడంతో అటు పిటిషన్ పై కేసు నమోదు చేశాము. ఇన్వెస్టిగేషన్లో అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నాము.
కానీ ఏ మోపైర్రా మాయగాలు చూసిరు కదా, నాకు మంత్రులు తెలుసు సెక్రటరీలు తెలుసు అని మందిని ముంచే మాయగాలు మస్తుగా మోపైతున్నారు ఈ నడమ. నమ్మి వాళ్ళ చేతుల పైసలు పోసినాక బొబ్బ పెడితే ఏం ఫాయిదా ఉండదు పైలం జర.
మన దేశంలో పేరు అయిన చిత్రకారులల్లా నెంబర్ 1 ఎవలంటే ఫస్ట్ వచ్చే పేరు రవివర్మ. 1848లో కేరళ ట్రావెన్కోర్లో పుట్టిన ఆ కళాకారుడు 58 ఏళ్ల వయసులా కాలం చేసిండట. నిన్న రాజా రవివర్మ సారు జయంతి ఉండే. ఇక ఆయన జయంతికి నివాళిచ్చేటందుకు వైజాగ్లుండే ఆర్టిస్టు ఎంత ఎరైటీగా రవివర్మ బొమ్మ గీసిండో చూసినా పోర్రి. ఒక కవి మనసును ఇంకో కవి అర్థం చేసుకుంటాడన్నట్టు ఒక గొప్ప ఆర్టిస్టు రూపాన్ని ఇంకో ఆర్టిస్టు ఎంత అద్భుతంగా చూపెట్టిండో చూడుర్రి. ఇలా పెద్ద గొప్ప ఏమున్నది, మామూలుగా అందరు గీసినట్టే గీసిర్రు. ఇట్లా గీసేటోళ్ళు చాలా మందే ఉంటారు అనిపిస్తుండొచ్చు కొంతమందికి. అయితే ఇది కలర్లు పెన్సిళ్ళతోటి గీసిన బొమ్మ కాదు, మిల్లెట్స్ తోటి తయారు చేసిన బొమ్మ. అవేనో అల్లా రాగులు, కొర్రలు, సామలు, సజ్జలు, నల్ల సామల సొంటి తృణధాన్యాలతోటి గీ బొమ్మను తయారు చేసిండట. విశాఖపట్నంలుండే మోకా విజయ్ కుమార్ అనే కళాకారుడు గిట్లా బొమ్మను తయారు చేసిండు. మస్తున్నదిలే చూసేదందుకు. ఇదివరకు ఇట్లనే మిల్లెట్స్ తోటి చాలా మంది బొమ్మలు తయారు చేసిండు. విరాట్ కోహ్లీ బొమ్మ, పెద్ద ఎన్టీఆర్ బొమ్మ, మోడీ సారు నిలువెత్తు బొమ్మ, గంతెందుకు మొన్నీ నడుమ కాలం చేసిన రతన్ టాటా బొమ్మ, America vice president JD Vance బొమ్మ, ఓ ఇట్లా మనోళ్ళు బయటోళ్ళు అనే తేడా లేకుండా సెలబ్రిటీల బొమ్మలు మస్తుగా తయారు చేసుకుంటా సొసైటీకి మిల్లెట్స్ ఇలువేందో తెలియ చెప్పుకుంటేనే తన లోపటున్న ఈ స్పెషల్ టాలెంట్ను బయట పెడుతున్నాడు గిట్లా. అన్నట్టు పొంగి పొర్లిపోయే అంత మానవత్వం ఉన్న మనుషులు అంతటా ఒకే తీర్లుండేటట్టున్నారు. అగో పంజాబ్ రాష్ట్రం జలంధర్ సిటీలో ఒక పాల ట్యాంకర్ పల్టీ కొడితే పాలు గారిపోతున్నాయని బాధతోటి వాళ్ళ పనులన్నీ పక్కకు పెట్టి ఎంత మానవత్వం చూపించి పాలను కాపాడుతున్నారో చూడు వీళ్ళంతా. ఇక చూసిండ్రా రోడ్డు మీద పడి కారిపోతున్న మానవత్వాన్ని ఎంత కష్టపడి కాపాడుతున్నారో గీ అన్నలు.
కూల్ డ్రింక్ బాటిళ్లు, వాటర్ బాటిళ్లు, బకెట్లు, పాల క్యాన్లు పట్టుకొచ్చి శాతనైన కాడికి కాపాడే ప్రయత్నం చేసిర్రిట్లా. ఇగో గీ అన్న అయితే 5 లీటర్ల క్యాన్ నిండా కాపాడి తోసిన కాడికి చూపించిండు మానవత్వం. పంజాబ్ రాష్ట్రం జలంధర్ సిటీ రోడ్డు మీద పల్టీ కొట్టింది పాల ట్యాంకరు. మరి ఇంట్లో తప్పేమున్నది? ఎట్లయినా రోడ్డు పాలవుతున్నాయి కదా ఆ పాలన్నీ, దొరికిన కాడికి పట్టుకుంటున్నారేమో అనుకుంటున్నారులే, కరెక్టే. కానీ ఫస్ట్ డ్రైవర్ పానం ఎట్లుందన్న మినిమం మానవత్వం ఉండాలి కదా. కానీ ట్యాంకర్ డ్రైవర్కు మస్తు దెబ్బలు దాకి క్యాబిన్లనే కొట్టుకుంటుంటే వీళ్ళు ఇట్లా పాలు పట్టుకొని పోతున్నారు. గందుకే మానవత్వం చూపెడుతున్నారు అని అంటున్నాం. ఇక అక్కడి రోడ్డు సేఫ్టీ టీం వాళ్ళు జలంధర్ స్టేషన్ ఇన్ఛార్జికి నచ్చి దెబ్బలు దాకి పడున్న డ్రైవర్ను దావఖాన కొంటవై కాపాడిరట. కానీ పానాలు కాపాడే కంటే ముందుగాల పాలు కాపాడేతందుకే ఎక్కువ మొగ్గు చూపించి మానవత్వం చాటుకుంటున్నారు చూడుర్రి కొంతమంది గిసొంటోళ్ళు. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.